ఓం శ్రీ లక్ష్మీదేవ్యై నమః. ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి కొన్ని మంగళకరమైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా ముఖ్యమైనటువంటివి. అలాగే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి కొన్ని వస్తువులు లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి వస్తువులు అన్నమాట. ఈ వస్తువులను మీ పూజ గదిలో ఉంచుకోవడం ద్వారా లక్ష్మీదేవి చాలా త్వరగా అనుగ్రహిస్తుంది. కాబట్టి మీరు ఏ పూజలు ఏ రకంగా పూజ చేస్తున్నా సరే వాటితో పాటు ఆ పూజా విధానంతో పాటు మీ పూజ గదిలో ఈ మంగళకరమైనటువంటి వస్తువులను ఉంచుకోవడం ద్వారా ఆ లక్ష్మీదేవి చాలా త్వరగా ప్రసన్నమవుతుంది. ఆ మంగళకరమైనటువంటి వస్తువులు ఏంటి అంటే, సాధారణంగా పూజా గదిలో పసుపు, కుంకుమ, గంధం ఇవి ఎలాగో ఉంటాయి. ఇవి కాకుండా మిగిలినటువంటివి లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి వస్తువులు ఏంటి అంటే, లక్ష్మీదేవి చిత్రపటం ముందు కానీ లేదంటే విగ్రహం ముందు కానీ రెండు తెల్ల ఏనుగుల యొక్క విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు. అంటే విగ్రహాలు అంటే ఇక్కడ మనకి ఆ పంచలోహాలతో చేసినటువంటి అయినా సరే, సిల్వర్ అయినా సరే, ఇలా మీకు నచ్చినట్టుగా ఏనుగుకు సంబంధించినటువంటివి మనకి దొరుకుతాయి. చిన్న సైజులో తీసుకోండి, పెద్దవి కాకుండా చిన్న సైజులో ఒక రెండు లక్ష్మీదేవి పటం ముందు కానీ లేదంటే విగ్రహం ముందు కానీ ఖచ్చితంగా ఇవి ఉండాలన్నమాట. తద్వారా లక్ష్మీదేవి చాలా త్వరగా అనుగ్రహిస్తుంది. రెండవది తాబేలు యొక్క ప్రతిమ. అది సిల్వర్తో చేసిందైనా సరే లేదంటే గాజుతో కూడా ఉంటుంటాయి కదా, అదైనా సరే ఇవి కూడా మన పూజా గదిలో తప్పనిసరిగా ఉండాలన్నమాట. మూడవది, మీకు కుదిరితే సిల్వర్ కానీ గోల్డ్ కాయిన్ కానీ లక్ష్మీ ప్రతిమతో కూడినటువంటి కాయిన్, లక్ష్మీదేవి కాయిన్ ఉంటుంది కదా, మీకు ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటే గోల్డ్ది కానీ లేదంటే కనీసం సిల్వర్ కాయిన్ అయినా సరే ఒకటి ఉండాలి. అలాగే దక్షిణావర్త శంకు, ఈ శంకు కూడా మీ పూజ గదిలో ఉండడం ద్వారా లక్ష్మీదేవి చాలా త్వరగా అనుగ్రహిస్తుంది. చాలా చిన్నగా ఉండేటువంటి ఒక దక్షిణావర్త శంఖం అనేటువంటిది మీ పూజ గదిలో ఉంచుకోండి. ఐదవది కామధేనువు. మనకి సాధారణంగా ఆవు దూడ ఉండేటువంటి ప్రతిమలతో కూడినటువంటిది పంచలోహాలతో కానీ ఇత్తడివి కానీ మనకి ఆ దూడ ఆవు పాలు తాగుతున్నట్టుగా ఉండేటువంటివి ఉంటాయన్నమాట. అలాంటిది మీ పూజ గదిలో ఉంచుకోండి. ఆరవది గురవింద గింజలు అని ఉంటాయి. పైకి ఎరుపుగా ఉండి బేస్ ప్రాంతంలో అంటే అడుగున నల్లగా ఉంటాయి గురవింద గింజలు. ఇవి కూడా పూజ గదిలో ఉంచుకుంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటివి గురవింద గింజలు. ఏడవది చిట్టి గాజులు. పూజా స్టోర్లో అడిగితే ఇస్తారు చిట్టి గాజులు. 8 తామర గింజలు, 9 గోమతి చక్రాలు, 10 కాయిన్స్ అన్నమాట. మనకి నాణాలు 1 రూపీ కాయిన్స్ కానీ, 2 రూపీస్ కాయిన్స్ కానీ, 5 రూపీ కానీ, 10 రూపీస్ కానీ నాణాలు ఖచ్చితంగా పూజ గదిలో ఉంచుకోండి. 11 లక్ష్మీ కాసులు, 12 ముత్యాలు, పెరల్స్ అంటాం కదా, 13 గవ్వలు, 14 జవాది పౌడర్, 15 కుబేర కుంచం. ఈ 15 వస్తువులను మీ పూజ గదిలో ఉంచుకోవడం ద్వారా మీ పూజ గదిలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం చెప్పినటువంటి 15 వస్తువులు కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటివి. కాబట్టి ఈ 15 వస్తువులను పూజ గదిలో ఉంచుకొని పూజ చేసుకోవడం ద్వారా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకు ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ 15 వస్తువులు పూజ గదిలో ఉంచడంతో పాటు లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నం కావాలి అంటే అప్పుడప్పుడు కుంకుమార్చన, లక్ష్మీదేవికి కుంకుమార్చన అంటే ఇష్టం కనుక అప్పుడప్పుడు కుంకుమార్చన టెంపుల్లో కానీ ఇంటి దగ్గర కానీ చేయండి. కుంకుమార్చన చేయడం ద్వారా కూడా లక్ష్మీదేవి త్వరగా అనుగ్రహిస్తుంది. అలాగే మీరు ఎప్పుడు పూజ చేసినా సరే నైవేద్యంగా పాలని సమర్పించండి. పచ్చి పాలను నైవేద్యంగా సమర్పిస్తే కూడా, ఎందుకంటే ఆ లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి పాలని నైవేద్యంగా సమర్పించడం ద్వారా, అంటే మనం చెప్పినటువంటి 15 వస్తువులు పూజ గదిలో ఉంచుకొని ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ 2 టిప్స్ ఏదైతే ఉన్నాయో, అంటే అప్పుడప్పుడు కుంకుమార్చన చేయడం, అలాగే పాలను నైవేద్యంగా సమర్పించడం, ఇవి చేశారంటే ఆ లక్ష్మీదేవి అతి త్వరలో మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి వస్తువులలో మీ పూజ గదిలో ఏమేమి ఉన్నాయో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి స్పిరిచువల్ కంటెంట్ కోసం telugu spiritual journey అనే మన యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.